జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగళే శరణం. ఇలా కళ్ళు మూసి తెరిచేలోగా ఇరవై నాలుగో రోజుకు వచ్చేసేసాం మనం. ఈరోజు అందరూ ఎంతో ఆనందంగా రకరకాల డెకరేషన్స్ తోటి, అలంకారాలతోటి, ఆనందంతో అన్నీ సర్దుకుంటుంటారని నాకు తెలుసు. ఈరోజు పాసురానికి రెండు పేర్లు ఉన్నాయి. ఒకటి మంగళాశాసన పాసురం, రెండు పోత్తి పాసురం. ఈ రెండు పేర్లతోటి మనం పిలుస్తుంటాం కదా. ఎందుకు ఈ ప్రతి పాదంలో చివర పోత్తి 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 అని ఉంటుంది కాబట్టి పోత్తి పాసురం అని దీనికి పేరు. అందరూ కూడా స్వామికి ఆయన వీళ్ళ కోరిక మేర ఆయన లోపల నుంచి నడిచి వచ్చి సింహాసనం పైన అధిష్ఠించి ఉన్నాడు కనుక ఈ పోత్తి పాసురాన్ని పాడుతున్నారు. అందరూ కలిపి ఆనందంగా స్వామికి మంగళాన్ని పాడుతున్నారు. వీళ్ళకేమీ అక్కర్లేదండి, భగవంతుడి దగ్గరికి అది కావాలి ఇది కావాలని వెళ్ళటంలే, నీకు మంగళం పాడడానికి వచ్చాం, మాకు ఇదే కావాల్సింది, మాకు ఇంకేం అక్కర్లేదు అంటున్నారు. ఎంత గొప్ప భక్తులు చూడండి. అంద్రి ఇவ்வுலகம் அளந்தாய் அடில் போத்தி சென்றங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்றச் செகடம் உதைத்தாய் புகழ் போத்தி கன்று குணிலா வெறிந்தாய் கழல் போத்தி கன்று குடையா வெடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்று உன் சேவகமே ஏத்திப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கு ఏలోరెంబావాయ్. ఇంకోండి, ఈ పాసురాన్ని పోత్తి పాసురం అలాగే మంగళాశాసన పాసురం అని అంటాం. ఎలాగైతే షడ్రుచులు ఆరు రుచులతో కూడినటువంటి భోజనం ఎలా పరిపూర్ణమో అలాగే ఇక్కడ కూడా ఈ పాసురం కూడా ఆరు రకాలుగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, చూసారా, ఆరు రుచుల భోజనం లాగా.